ఇక దొడ్డు బియ్యం కాదు, ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం ఇవ్వాలి, పేదవాడి కడుపు నింపాలి. ఇది శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయే పథకం.
మా కడుపులు చూసే సల్లని తోడు నువ్వే నువ్వే, మా కంచంలోన సన్నా బియ్యం బువ్వైనావే. మా నిరుపేదల బతుకుల్లో నీడవు నువ్వే, మా కంట నీరు తుడిచి మా వాడయ్యావే.
సాయి పిలిచి వచ్చినామమ్మా. ఆంజనేయులు గారు, మీరు పద్మక్క గారు, ఈరోజు సన్న బియ్యం ఎట్లున్నాయి ఏందని మా శివసేన రెడ్డి గారు, అదేవిధంగా మా ఎమ్మెల్యే ఆనరబుల్ బత్తుల లక్ష్మీ లక్ష్మీనారాయణ రెడ్డి గారు, స్థానిక అమ్మవారు అందరూ వచ్చినాం. Thank you మీరు అన్నం పెట్టారు, భోజనం, ధన్యవాదాలు. సన్న బియ్యం ఎట్లున్నాయి? సన్న బియ్యం రాకముందు ఎట్లుంటుండే?
బాగున్నాయి.
సన్న బియ్యం రాకుండా ముందు ఎట్లుంటుండే?
ఆ, అన్నం లావు ఉంటుండే, తినకపోతుంటుంది.
తినపోతుండ్రు. ఇప్పుడు మాత్రం తింటారు కదా,
ఇవి బాగున్నాయి. ఆ, బాగున్నాయి, తింటున్నాం తింటున్నాం.
సన్న బియ్యం తింటారు.
ఆ, తింటున్నాం.
రేషన్ కార్డు కొత్త పేర్లు, మీ కోడల పేర్లు, మనవాళ్ళ పేర్లు ఇంతకుముందు లేకుండా ఇప్పుడు ఎక్కినాయి కదా పేర్లు, ఇంతకుముందు ఎక్కకపోతుండే.
ఆ, ఎక్కినాయి ఎక్కినాయి, ఎక్కలే.
కొత్త రేషన్ కార్డు కూడా ఇస్తున్నాం గవర్నమెంట్. రాష్ట్రం మొత్తం మీద కొత్త రేషన్ కార్డులు అన్ని కలిపితే మొత్తం మూడు లక్షల మందికి సన్న బియ్యం ఇస్తున్నాం. దేశం లెక్కలు లేదు, ఇక్కడనే బాగానే ఉంది అంటే తింటున్నా బాబు, బాగానే ఉందా సన్న బియ్యం?
మాకు వస్తున్నాయి. ఆహా. ఆ, ఆ, బాగానే ఉన్నాయి, బాగానే
ఓకేనా సన్న బియ్యం? ఇంతకుముందు లేకుండా కదా. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే ఈ ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తున్నది. అందరు తింటున్నారు, భోజనం చేస్తున్నారు, అంతే కదా.
ఉన్నాయి.
ఎంతమంది ఇంట్లో?
మేము ఆరు మంది ఉంటాం.
ముప్పై ఆరు ముప్పై ఆరు కేజీలు
అలా ముప్పై ఆరు కిలో
ఉం.
అందరికి.
ముప్పై ఆరు కిలోలు వస్తాయి.
ముప్పై ఆరు కిలోలు వస్తూనే ఉన్నాయి.
ఆ, వస్తాయి వస్తాయి.
ఒకటి సరిపోతే తెచ్చుకోవాల్సి వస్తుంది, తప్పదు కదా.
సరిపోతాయి అయినా మాకు సరిపోతాయి.
అప్పుడు రొట్టె గిట్ట చేసుకుంటూ, ఉప్మా పోసుకుంటూ, అటుకులు బోర్డు చేసుకుంటూ అదే నడుస్తుంటాయి కాబట్టి.
ఆ,
సరే, ఏదైనా
చరిత్రలోనే లేదు.
అవునన్న,
దేశం మొత్తం మీద మన తెలంగాణలోనే సన్న బియ్యం ఎక్కడ లేదు.
అవును. కానీ ఇప్పుడు బాగున్నాయి బియ్యం, ఇప్పుడు బాగున్నాయి,
బాగున్నాయి. అదే మీరు సన్న బియ్యం ఇచ్చేది కూడా మనకాడే, దేశంలో ఎక్కడ లేదు.
బాగున్నాయి.
రేషన్ కూడా రేషన్ కార్డు కూడా లేకపోతే చాలా
మన తెలంగాణ రాష్ట్రం, మన ప్రజా ప్రభుత్వం ఇది తీసుకొని ప్రతి పేద కుటుంబం కూడా ఉన్నత కుటుంబంతో సమానంగా అందరూ రకంగా అందరూ ఒకే రకంగా భోంచేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకొని రేవంత్ రెడ్డి గారు, మన భట్టి సారు, ఉత్తమ్ సారు, మన అందరూ పొన్నం సార్తో సహా అందరూ కలిసి క్యాబినెట్ నిర్ణయం తీసుకుని ప్రతి పేదవాడు మనం తినే భోజనం తినాలా అనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకుని ప్రతి పేద కుటుంబాన్ని కూడా పెద్దవాళ్ళు ఉన్న కుటుంబాలు ఏదైతే తింటున్నారో పేద పేదవాళ్ళు కూడా అదే తినాలని ఉద్దేశంతోనే భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఒకటే అన్నాడు, మనమంతా ఒకటే, మనమంతా ఒకటే జాతి చెందిన వాళ్ళు, మనందరూ ఒకటే కలగా ఉండాలి, అందరూ ఒకే రకంగా భోజనం చేయాలనే ఉద్దేశంతో ఆయన అంబేద్కర్ గారి ఆశయాల మేరకు అందరూ సన్న బియ్యమే తినాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం తీసుకుని ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఇంటికి మనిషికి ఆరు కిలోలు లెక్క
గతంలో మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబాలు తినకపోతున్నాయి.
అవును,
ఎంతమంది అంటే అన్ని కిలోలు సన్న బియ్యం వస్తుంది. మీకు అన్ని రోజు వస్తూనే ఉన్నాయి కదా, ఇబ్బంది లేదు కదా?
ఆ, వస్తుంది, ఏమి ఇబ్బంది లేదు.
రైట్, ధన్యవాదాలు తల్లి.
ఆంజనేయులు యాదవ్, పద్మ, అదేవిధంగా వాళ్ళ కుమారుడు సాయి వాళ్ళ ఇంట్లో మేమంతా కూడా సన్న బియ్యం భోజనం చేయడానికి వచ్చినాం. ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సన్న బియ్యం అనేటువంటిది పేద ప్రజలందరికీ తినే యోగ్యత కలిగి అందరూ సంతోషంగా ఉన్నటువంటి పథకం అనేటువంటి ఆశీర్వచనం ఇస్తా ఉన్నారు. ఇది ఎన్నికల కొరకు ఇంకొక సందర్భంలో తెచ్చిన పథకం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ సన్న బియ్యం ఇస్తా ఉన్నాం.
ఉమ్.
అదేవిధంగా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును ఇస్తా ఉన్నటువంటి విషయాన్ని అందరూ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారు. ఇది ప్రభుత్వం యొక్క పనితీరుకు సంబంధించిన ఒక కొలమానంగా పేద ప్రజలందరూ ముందు కడుపు కూడు గూడు గుడ్డ అన్నట్టుగా ఈ విధంగా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నది. అదేవిధంగా దీనికి సంబంధించిన సన్నబియ్యం ఇస్తున్న సందర్భంగా తప్పకుండా అన్నం భోజనం పెట్టినటువంటి ఇద్దరు కూడా దంపతులకు ధన్యవాదాలు, నమస్కారం.